చతుర్భుజం
ప్రసన్నవదనం
ప్రసన్నవదనం జాయే
ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
విఘ్నోపశాంతయే.
అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం
అగజా ఆనన పద్మార్కం అనేకంతం ఏకదంతముపాస్మహే.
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 ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
జై నీలంపాటి అమ్మవారికి జై.
జై నీలంపాటి అమ్మకు జై నిదానంపాటి లక్ష్మీ తల్లికి, అమ్మల కన్న అమ్మకు, ఆది పరాశక్తికి, అమ్మ పాదుకలకు, అమ్మ పసుపు కుంకుమలకు, అమ్మ పట్టు చీరలకు, తమ పార్వతీ పతయే
జై. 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 జై.
హర హర
హర మహాదేవ శంభో.
మహాదేవ శంభో.
పరా
బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద
పరమేశ్వర పురుషోత్తమ సదానంద
పరా బ్రహ్మ పరమేశ్వర
పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరం జ్యోతి పరా పర
పరంజ్యోతి
పరాత్పర పతిత పవన ప్రకాశ
పతిత పవన సో ప్రకాశ పరం జ్యోతి పరా పర పతిత పవన సో ప్రకాశ వరదాయక
పర పతిత పవన ప్రకాశ వరదాయక
వరదాయక
సకల లోక వరదాయక సకల లోక వాంఛిత శుభదా ప్రమేయ పాయి పాయి మాం పాయి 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 మాం పాయి పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదా సదా సదా.
వాజిత సుభదా ప్రమేయ పాహి పాహి మాం పాహి పాహి మాం పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద
జై నీలంపాటి అమ్మకు జై,
పాడి అమ్మవారికి జై.
జై
నిదానంపాటి లక్ష్మీ తల్లికి, అమ్మల కన్న అమ్మకు, ఆది పరాశక్తికి, పుట్టలోని నాగన్నకు, గోమాత తల్లికి, అమ్మ పాదుకలకు, అమ్మ పట్టు చీరలకు, తమ పార్వతీ పతయే హర హర మహాదేవ.
జై. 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 ఈ పదయే హర హర మహాదేవ శంభో.
జై శ్రీరామచంద్రమూర్తికి జై, శ్రీకృష్ణ పరమాత్మకు, రామభక్త వీర హనుమానికి జై, సీతమ్మ తల్లికి, తమ పార్వతీ పతయే హర హర మహాదేవ.
జై. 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 జై.
శ్రీ కనకదుర్గ నాట్య మండలికి జై, సీతారామాంజనేయ నాట్య మండలికి.
జై. జై.
సుద్దపల్లి గంగానమ్మ తల్లికి, సమస్త దేవతలకు జై. నీలంపాటి అమ్మకు.
జై.
ఈరోజు ఉదయం తొమ్మిది గంటల పది నిమిషములకు శ్రీ నీలంపాటి అమ్మవారు మన సుద్దపల్లి గ్రామంలో మన బంగారు కోవెలలో కొలువై ఉన్నారు. కావున ఆ ప్రతిష్టా నిమిత్త కార్యక్రమం ఈరోజు ఇక్కడ నాటక ప్రదర్శన జరుగుతున్నది. మరి భక్తులందరూ త్వరగా వచ్చి ఈ నాటకాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతూ ఉన్నాం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నాగేంద్రహరాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆపండి మీ రుసరుసలు గుసగుసలు. ఏమిటా దృశ్యమని ఆశ్చర్యపోతున్నారా? సృష్టికి మూలకర్త ఈశ్వరుడు, సర్వకోటి శక్తులకు అధికారి, నూటొక్క దేవతలకు సూత్రధారి ఈశ్వరాయ నమః, పరమేశ్వరాయ నమః అన్న నామము జపించిన ప్రతి ప్రాణికి పరలోకదారులు ప్రత్యక్షమవ్వును. ఈ సృష్టిలో భూమండలమును ఒక నాటక రంగస్థలముగా ఏతెచ్చి ఎందరో ఎందరెందరో మహానుభావుల చరిత్రలను చిత్రించి గావించుతున్న సృష్టికర్త ఈశ్వరుడు పరమేశ్వరుడు. ఆయన సన్నిధిలో ఉద్భవించిన ఈ చరిత్రే శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జీవిత చరిత్ర.
అలా కైలాసములో మహాదేవుడు మరియు సహచరిణి పార్వతి పరమేశ్వరుల సమేతంగా భక్త బృందంతో ఆనంద డోలికలలో తేలియాడుచుండగా, మరొక ప్రక్క త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి భూలోక పర్యటన గావించుచు ఎలా విహరించుచున్నాడో చూడండి. అతట చిత్ర విచిత్రములు కైగొని ఎలా విహరించుచున్నాడు. <laughs> నారాయణ, ఎంత విచిత్రము, ఎంత విచిత్రము ఈ మానవాళి. ఒక ప్రక్క భక్తి శ్రద్ధలు, మరొక ప్రక్క కోలాటములు, మరొక ప్రక్క నృత్య ప్రదర్శనములు, మరొక ప్రక్క తంతుగా ఈ మానవులు ఎలా ప్రవర్తిస్తున్నారు. <laughs> నారాయణ. దేవ దేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక శుభాంబుతి హిమచర లోక శుభంకర నమో నమో. దేవ దేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో. దైవత లోక శుభాంబుతి హిమచర లోక శుభంకర నమో నమో. నమో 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 నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. పాలిత కింకర భవన శంకర శంకర పురహర నమో నమో. పాలిత కింకర భవన శంకర శంకర పురహర నమో నమో. ఆలాయుధకర శూలాయుధకర నారాయణ. తక్షణమే శివోహము శివోహం.
శివోహం శివోహం. ఈశ్వరాయ నమః, పరమేశ్వరాయ నమః. సర్వ జగత్తుకు సృష్టికర్తలైన పార్వతీ పరమేశ్వరులకు ఇవే నా ప్రణామములు.
నారద, ఎచ్చటి నుండయ్యా తమరి రాక?
అమ్మా జగన్మాత, భూలోకం నుండి తల్లి.
అవునా? అచ్చటి విచిత్రములు ఏమిటో కాస్త వివరించుము.
ఆడించి వాడిని నడిపించి వాడిని పక్కన పెట్టుకొని మమ్మడుగుతావా తల్లి?
మీ నోట వినాలని సరదాగా ఉంది నారదముని.
అమ్మా, భూలోకంలో భక్తిభావం తగ్గినది. కామ క్రోధ లోభ మద మాత్సర్యాలతో మానవులు సంచరించుచుండిరి. జోదం మద్యం పరశ్రీ వ్యామోహం ఈ అసూయ చేత వారి యొక్క జీవితాలను వారే చేచేతులా పాడు చేసుకుంటున్నారు తల్లి.
స్వామి, బిడ్డల శ్రేయస్సు కోసం ఒక దివ్యలీలను సృష్టించండి స్వామి.
దేవి, కలియుగ మాయ ప్రభావము చేత మానవులు అట్లు ప్రవర్తించుచున్నారు దేవి.
మరి కలంకము రూపు మాపేదెలా స్వామి?
ఉంది దేవి, ఈ యొక్క దివ్యలీలలో నీవైనను నేనైనను బాధపడవలసి ఉంటుంది. అందులకు నీకు సమ్మతమేనా?
బిడ్డలకు మించినది ఏమున్నది స్వామి? నాకు సమ్మతమే,
పార్వతి, మరి ఒక్కసారి ఆలోచించుకొనుము.
నాకు సమ్మతమే స్వామి.
తదాస్తు.
ఆహా ఓహో, తల్లిదండ్రులలో మిమ్ము మించిన తల్లిదండ్రులు లేరు. మీకు మీరే సాటి ఆద దంపతులారా, ఇవే నా ప్రణామములు.
హరహర మహాదేవ, హరహర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర.
దేవి, నా ముందు నృత్యం చేసి మమ్మ ఆనందపరిచితివి. ఏమీ నీ కోరిక?
స్వామి, మాట ఇచ్చేదారు తప్పరు కదా?
దేవి, నాపై సందేహమా? అది ఏదైనాను గాని తప్పక నెరవేర్చదను.
స్వామి, మాట ఇచ్చేదారు తప్పరు కదా?
తప్పను దేవి.
సరే, అయితే అడిగేదను వినుము.
అడుగుము దేవి.
కుమారు వినాయకుడు నా చేత సృష్టించబడినాడు, కార్తికేయ మీ చేత సృష్టించబడినాడు,
అవును కదా
అయ్యప్ప స్వామి మీకు శ్రీ మహావిష్ణువుకి జన్మించున్నారు. మన ఇరువురి కలయికలో ఒక సంతానం ఉండవలెనని, అది చూడాలని నా మనసు తహతహలాడుతున్నది స్వామి.
దేవి, మన ఇరువురికి కలిసి జన్మించిన శక్తిని తట్టుకొనుట ఈ లోకములకు లేదు. అయినా మరచితివా, మన ఇరువురికి కలిసి అంధకుడు జన్మించినాడు కదా. వాడు చేసిన ఘోరములు అన్నీ ఇన్ని కావు కదా. లోకరక్షణార్థం నీవు నేనే కదా అతన్ని సంహరించినది. సృష్టి కార్యము నెరవేర్చవలెనన్న ఎటువంటి కోరికలు, ప్రేమ, అనురాగాలకు తావివ్వరాదు దేవి.
స్వామి, నేను ఎప్పుడు ఏ వరమో కోరలేదు. నా యొక్క కోరిక తీర్చండి స్వామి.
దేవి, అది తప్ప ఏదైనాను కోరుకోము.
స్వామి, నా కోరిక తీర్చండి స్వామి.
ఆ ఒక్క విషయమును వదిలివేయము దేవి.
స్వామి, తమరు తలుచుకుంటే కానది ఏముంటది స్వామి?
నందీశ్వర, నీవు మాట్లాడుకోము.
స్వామి,
అవును నంది, నీకన్నను నాకన్నను స్వామి వారికి వారి పంతమే ఎక్కువ, వారి పంతమే ఎక్కువ, వారి పంతమే ఎక్కువ.
అమ్మా జగన్మాత, దుఃఖించకు తల్లి, దుఃఖించకు. నేనే నిత్యం శివభక్తునైతే, నేనే నిత్యం శివ పూజ చేసేవాడినైతే మీ గర్భాన నేను జన్మిస్తాను తల్లి. ఇదే వాగ్దానము తల్లి.
నందీశ్వర, ఏమి నువ్వు మాట్లాడినది? నీవు మాతకు జనించాలన్నా మాత గో అవతారం ఎత్తవలెను, మహాదేవుడనైన నేను వృషభావతారం ఎత్తవలెను. పుట్టుట గిట్టుట ఎరుగని నేను నీ యొక్క వాగ్దానము కొరకు అవతారము దాల్చుమందువా నందీశ్వర?
స్వామి మన్నించండి స్వామి, అంత దూరం ఆలోచించలేదు స్వామి, మన్నించండి స్వామి.
సరే నంది, తెలిసి చేసావో తెలియక చేసావో అజ్ఞానముగా వాగ్దానము చేసేటివి. నీ యొక్క వాగ్దానము నెరవేర్చుటకు ఒక దివ్యలీలను సృష్టించదను.
ఎప్పుడు స్వామి?
నందీశ్వర, అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది.
స్వామి, హరహర మహాదేవ, హరహర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర. స్వామి, మరి యొక్క సందేహము స్వామి.
అడుగుము నంది.
స్వామి, జ్ఞానమనగా అజ్ఞానమనగా ఏమిటి స్వామి?
నందీశ్వర, చెప్పెద వినుము.
స్వామి
జ్ఞానము నేనే, అజ్ఞానము నేనే. నేను రుద్రులలో మహాశివుడను, యక్ష రాక్షసులలో కుబేరుడను, పర్వతములలో మేరువును, వస్తువులలో అగ్నిని, సర్పములలో వాసుకిని, గంధర్వులలో శతరుద్రుడను, మహర్షులలో భృగువుని, దేవర్షులలో నారదుడను, గజరాజములలో ఐరావతమును, గోవులలో కామధేనువును, నేను ఈ స్థితిలో శ్రీ మహావిష్ణువుని, సృష్టించువానిలో బ్రహ్మను, పలికించువానిలో గాయత్రిని, వెలుగులో సూర్యుడను, నక్షత్రములలో చంద్రుడను, ఆకలిలో అన్నపూర్ణను, విద్యలో సరస్వతిని, వనములో లక్ష్మిని, జలములో గంగను, విఘ్నములలో విఘ్నేశ్వరుడను, దేవ సైన్యాధిపతిలో కార్తికేయుడను, పూర్ణత్వం పుష్కలత్వంలో అయ్యప్పను, అభయములలో ఆంజనేయుడను, పక్షులలో గరుత్మంతుడను, వృక్షములలో మారేడును, మృగములలో సింహమును, ఆయుధములలో వజ్రాయుధమును, ప్రజలను ఉత్పత్తి చేయువానిలో మన్మధుడను, సంహరించువానిలో యముడను, దేవతలలో ఇంద్రుడను, అందరిలో ఉన్న పరమాత్మను. నేను కాని వస్తువు గాని, నేను కాని పదార్థము గాని ఈ సర్వ సృష్టిలో లేనే లేదు. అందరూ కొలిసే దేవుడను నేనే. అన్ని ధర్మములు సృష్టించినది నేనే. అందరిలో ఉన్నది నేనే. నేనే కామము, నేనే క్రోధము, నేనే లోభము, నేనే మోహము, నేనే మదము, నేనే సత్యము, నేనే ధర్మము, నేనే ప్రళయము, నేనే శాంతము, నేనే కోపము, నేనే దుఃఖము, నేనే సర్వస్వము, నేనే శాశ్వతమును.
ఆహా ఓహో, హరహర మహాదేవ. జ్ఞానోదయం స్వామి, జ్ఞానోదయమైనది. హరహర మహాదేవ, హరహర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర. స్వామి, మరి యొక్క సందేహము స్వామి.
అడుగుము నంది.
స్వామి, ఇంత మంగళవారమే కానీ శ్మశాన వాటికలో ఉంటారని అంటున్న దీనిలో గల మర్మము ఏమిటి స్వామి?
నందీశ్వర అసలు శ్మశానము కాని ప్రదేశం ఏమున్నది?
స్వామి,
మానవులు నడుస్తుంటే ఎన్నో లక్షల జీవరాశులు శ్మశానము జలములో కలిసిపోతుంటాయి. జలప్రళయము వచ్చినప్పుడు ఎన్నో ప్రాణులు జలములో కలిసిపోతుంటాయి. కానీ నేను వీటన్నిటికీ అతీతమైన వెలుగును, అతీతమైన వెలుగును.
స్వామి, కపాలము దండోరంగా ధరిస్తారని, మాంసము వస్త్రంగా కట్టుకుంటారని అంటున్నారు. దీనిలో గల మర్మము ఏమిటి స్వామి?
నందీశ్వర
స్వామి,
ఇదే కపాలమును మానవులు లోన ధరించి ఉంటారు. ఇదే మాంసపు శరీరాన్ని వస్త్రంగా కప్పుకొని ఉంటారు. కానీ నేను వీటన్నిటికీ దివ్యమైన వెలుగును.
ఆహా ఓహో, మీ ఆంతర్యం అర్థమైనది స్వామి, మీ ఆంతర్యం అర్థమైనది. హరహర మహాదేవ, హరహర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర. కూర్చోండి.